Peddapalli జిల్లా ధర్మారం మండలం చామనపల్లిలో విషాద ఘటన జరిగింది. నీరు తాగేందుకు వెళ్లిన నలభై గొర్రెలు విద్యుత్ షాక్తో మృత్యువాత పడ్డాయి. మరో ముప్పై గొర్రెలు అస్వస్థతకు గురయ్యాయి. గొర్రెల కాపరులు తెలిపిన వివరాల ప్రకారం రోజు వలె గొర్రెలను మేపేందుకు మేపేందుకోసం గ్రామం శివారులోని పంట పొలాలకు వెళ్లినటువంటి క్రమంలోనే నీరు తాగేందుకు అక్కడే ఉన్నటువంటి ఓ చిన్న వాగులోకి వెళ్లిన సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు చెప్పారు. ఆ వాగు పక్కనే ఉన్న లెవెన్ కేవీ విద్యుత్ స్తంభంపై ఉన్నటువంటి ఇన్సులేటర్ పగిలిపోవడంతో దానికి ఉన్న విద్యుత్ వైర్ పక్కనే ఉన్న చెట్లపై పడింది. దీంతో ఆ తీగ చెట్టు ద్వారా వాగులోకి విద్యుత్ సరఫరా కావడంతో అదే సమయంలోని గొర్రెలు వాగులో నీరు తాగబోతూ ఉండటంతో విద్యుత్ ఘాతానికి గురై మరణించాయని తెలిపారు. ఈ ప్రమాదాన్ని గొర్రెల కాపరులు సంఘం రాష్ట్ర కార్యదర్శి వేల్పుల నాగరాజు, గ్రామ శాఖ అధ్యక్షులు నిట్టు రాజలింగం పరిశీలించి నష్టపోయిన వారికి అండగా ఉంటామని చెప్పారు. గొర్రెల మృతితో లక్షల్లో నష్టం వాటిల్లినట్లుగా చెప్పారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ యొక్క ప్రమాదం జరిగిందని ఆరోపించారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రానున్న వర్షాకాలంలో విద్యుత్ అధికారులు తగు జాగ్రత్తలు పాటించి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని కోరారు.
గొర్రెలు తీసుకొని వరి పాయింట్ వాడి నీళ్లకు గొర్రెలు వచ్చినాయి. నేను మొదలు దాటినా, దాటినాక నా వెనక నలభై సనుగులు దాటినాయి. అటు దాటి అటు దాటి ఇటు వెనుక మరి చూసారు ఇక్కడ కరెంటు పోల్ మండుతుంది. ఈ కడవ గొర్రెలు వచ్చి ఇక్కడ నీళ్ళైనా తాగటానికి అంగినాయి. అవి అట్నే కొట్టుకుంటాను, లిప్పర్ లిప్పర కొట్టుకుంటా అంటే మా వాళ్ళని ఎటు అటు ఉరుకు అన్న, నేను అటు ఉరికిన. చనిపోయినాయి నలభై సనుగులు ఉన్నాయి, ఇంకా ముప్పై సనుగులు అన్ని పేషెంట్లు అయి ఉన్నాయి. అవి ఆ కరెంటు ఇప్పుడు వచ్చి కరెంటు వాళ్ళు సాఫ్ చేసారు దాన్ని. ఇవాళ దాకా సాఫ్ లేదు, మొత్తం జిబ్బులు ఉన్నట్టు ఉన్నది. మరి ఏనాడు కరెంట్ లేదు. అంతకుముందు ఒక గుంపు కూడా దాటిపోయింది అటు, అప్పుడు లేదు. ఈ కరెంటు వల్లనే ఈ గొర్రెలన్నీ చనిపోయినాయి. నేను నడుచుంటే నేను కూడా పోతుంటాను. నేను ఇంకేం ఇంకో మనిషి నా పక్కకు ఇక్కడికి వచ్చిండు, వచ్చినాక నువ్వు అటే ఉరుకుడు ఉరుకుడు అన్న వాళ్ళు వెనుక మరి ఉరికిండు, నేను అటు ఉరికిన. అటు ముప్పై సనుగుల దాకా పేషెంట్లు అయ్యే అనుకుంటా అనుకుంటా నా వెనకరికి వచ్చినాయి. నేను లక్షలు నట్టం అన్నట్టు ఒక్కొక్కటి పది పదిహేను వేల గొర్రెలు పెద్ద అయ్యాయి. పొడేళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద పొడేళ్ళు ఉన్నాయి. నట్టవరారం కావాలని కోరుకుంటాను. ఇక వచ్చాడు మంది పోతుంటుంది కదా. ఇప్పుడు ఆ గొర్రెలన్నీ ఇంకా కొన్నినా ఐదు వందల మంద ఐదు వందల మంది ఓడుసు ఇంకా అట్లా.
గొర్రెల కాపర్లు పన్నెండు మంది రైతులే గొర్రెల కాపర్లే. దాదాపు నలభై గొర్రెలు చనిపోయినాయి ఇక్కడనే. ఒక్కొక్కటి దాని విలువ ఇరవై ఐదు వేల రూపాయల పొట్టేలు విలువ ఉంటుంది, పద్దెనిమిది వేల రూపాయలు గొర్రె విలువ ఉంటుంది. ఇట్లా నలభై పోతులు అంటే నలభై గొర్రెలు మొత్తం గొర్రెలు పోతులు కలిపి చనిపోయినాయి. ఆ లైన్ మెన్లు మీ విలేజ్కి సంబంధించిన లైన్ మెన్లు ఉంటే ఎక్కడైతే లెవెన్ కేవీ వైర్లు ఉంటాయో ఈ మొత్తం ఈ తీగ ఉంటుంది కదా, ఆ తీగతో టంబాలు చుట్టుకొని ఆ తీగ తెగి ఈ కింద పడడం ద్వారా ఈ వైర్ ద్వారా అంటే ఈ తీగల ద్వారానే ఈ కరెంటు సప్లై జరిగి ఇంకా ప్రాణ నష్టం జరిగింది. వాస్తవంగా ఇద్దరు రైతులు కూడా ఇక్కడ చనిపోయేది. సో సంబంధిత అధికారులు ఇప్పటికైనా విద్యుత్ అధికారులు స్పందించి ఎక్కడైతే తీగలు కరెక్ట్ ఉన్నాయో లేవో సరిచూసుకొని తీగలు డౌన్ ఉన్న కాడ స్తంభాలు వెంటనే వేసి మా గొర్రెల కాపర్లకు ఎట్లాంటి విద్యుత్ ఘాతానికి గురి కాకుండా చర్యలు తీసుకోవాలి. ప్లస్ రైతులకు కూడా ఎవరైనా రైతులకు కానీ ప్రజలకు కానీ ఇటువంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వహించకుండా ఇప్పటికైనా జాగ్రత్తలు తీసుకోని వారి పనిని వారు సక్రమంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.